మన ప్రేక్షకులందరికీ కూడా ముందుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. మరి ఏప్రిల్ నెలలో చివరి పండగగా గుర్తుంచుకోండి, చైత్రమాసం కాదు, ఏప్రిల్ నెలలో చివరి పండగ ముప్పయో తారీఖు మనం అక్షయ తృతీయ చేసుకోబోతున్నాం. అంటే వైశాఖ శుక్ల తదియ నాడు ఇది వస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ అక్షయ తృతీయ నాడుకి మనకి ఏంటంటే ముఖ్యంగా ఈ ధార్మిక గ్రంథాలు ఏవైతే ఉంటాయో నిర్మయ నిర్ణయ సింధు అయితేనేమి, మరి ధర్మసింధు అయితేనేమి, అలాంటి మనకి ఏవైతే ఈ యొక్క ధర్మ ప్రబోధ గ్రంథాలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా నొక్కి వక్కాంచిన విషయం ఏంటి అంటే కనుక, ఏదైతే అక్షయ తృతీయ ఉందో అది బుధవారం వచ్చినప్పుడు రోహిణీ నక్షత్రంతో కలిసి వచ్చినప్పుడు మరింత విశిష్టతని సంతరించుకుంది అని చెప్పి స్పష్టంగా వారు ఉదహరించడం అనేది అయితే జరిగింది. మరి ఆ రకంగా చూసినట్టయితే కనుక ఈసారి మరి అదే రకంగా రావటం అనేది, అంటే బుధవారం నాడు వచ్చింది, రోహిణీ నక్షత్రంతో కూడా కలిసి రావటం అనేది కూడా జరిగింది. కనుక ఏదైతే వారు పేర్కొన్నారో అలాంటి విశిష్టతతో ఈసారి రావటం అనేది కూడా జరిగింది. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అక్షయ తృతీయ పండగని వారి వారికి నచ్చిన విధంగాను వారి శక్తి అనుసారంగాను తప్పకుండా ఆచరించుకొని ప్రయోజనం పొందటం అనేది మరి మంచి ఉద్దేశం. అయితే మరి ఈరోజు ఈ అక్షయ తృతీయని మన వరకు మనం అంటే ఎప్పుడు మనందరికీ మన ప్రేక్షకులందరికీ తెలిసిందే, ఏవైనా సరే ఆయా విశిష్టమైన రోజులు ఉన్నప్పుడు అందుకు తగినట్టుగా ఏదైతే మరి దోష పరిహారాలు కానీ, తర్వాత మన ఇంట్లో ఉండేవి ఏమైనా సరే కొంతవరకు ఇతర స్థితిగతులు అభివృద్ధి చెందడానికి, అంటే మంచిని అభివృద్ధి చేయటం, చెడునైతే ఎంతో కొంత దాన్ని తగ్గింపజేయటం అనేది ప్రాథమికంగా మనం తీసుకుంటున్న మార్గం. మరి ఈ అక్షయ తృతీయ నాడు ఎలాంటి పనులు చేస్తే మనకి ఏ రకంగా ప్రయోజనం ఉంటుంది అనేది, అలాగే ఇదే అక్షయ తృతీయ నాడు మనకిటు బలరాం జయంతి అని కొంతమంది చేసుకోవటం అనేది ఉంటుంది. అదే రకంగా పరశురామ జయంతి చేసుకోవటం అనేది కూడా ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా పరశురాముడికి ఈరోజు ఆర్ఘ్యం వదలటం అనేది కూడా మనకి ఉన్న విశిష్టతల్లో, అంటే ఈరోజు మనం నిర్వహించిన ధర్మాల్లో అది కూడా ఒకటిగా చెప్పడం అనేది జరిగింది. కనుక సూర్యుడికి ఎలాగైతే మనం ఆర్ఘ్యాన్ని ఇస్తామో ఆ రకంగా పరశురాముడికి కూడా ఆర్ఘ్యం ఇవ్వటం అనేది, ముఖ్యంగా తిలలతో ఆర్ఘ్యం ఇవ్వటం అనేది కూడా కొంతమంది సంప్రదాయంగా చేస్తున్న విధానం. ఇక ఇదే రోజు వచ్చేప్పటికి ఏంటంటే మనకి మొట్టమొదటి ఏదైతే ధర్మరాజుకి అక్షయ పాత్ర అనేది లభించిన రోజుగా దీన్నే చెప్తారు. త్రేతాయుగంలో మరి ఇప్పుడు ఈ రోజు మనం కలియుగంలో ఏదైతే చైత్ర శుద్ధ పాడ్యమి నాడు మనం ఉగాది అనుకుంటే, త్రేతాయుగంలో ఈ అక్షయ తృతీయ అప్పుడు మరి సంవత్సరానికి తొలి రోజుగా భావించి అప్పుడు వాళ్ళు ఇదే అక్షయ తృతీయ నాడు అదే రకంగా నూతన వర్షాన్ని వాళ్ళు నిర్వహించుకోవటం అనేది కూడా త్రేతాయుగం కాలం ప్రజలు ఆనవాయితీగా జరిగింది. ఇలా అనేక రకాలైన మరి ఈ అక్షయ తృతీయ యొక్క విశిష్టాలు అనేది ఉన్నాయి. అయితే ఇక్కడ మనకు అందరికీ తెలిసిందే, అక్షయ తృతీయ నాడు మనం చేసే ఏదైనా సరే ఒక పుణ్యం అనుకోండి, పాపం అనుకోండి, అది అక్షయం అవటం. అంటే అక్షయము అంటే కనుక నాశనం లేనిది అని అర్థం. అంటే మీరు మంచి చేసినా అది నాశనం లేనట్టుగా మంచిగా ఇంకా అక్షయం అవుతుంది. ఇదే రోజు మీరు ఏదైనా ఒక చిన్న చెడు చేసినా కూడా అది కూడా అక్షయమే మీ కర్మతో ముడిపడి వెంటాడుతూ ఉంటుంది. కనుక ఈరోజు మనం పాపం చేస్తామా పుణ్యం చేస్తామా అనేది మనం నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీరు ఏది చేసినా కూడా అది అక్షయం అవుతుంది. ఇదే ఉద్దేశాన్ని మరి వా వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి అనుగుణంగా ఈరోజు కనుక బంగారం కొంటే అది అక్షయం అవుతుంది అని కొంత ప్రచారంలోకి తీసుకురావటం, దాని ద్వారా ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ అక్షయ తృతీయ నాడు బంగారం కొనుక్కోవటం అనేది బాగా వస్తున్న విషయం. అయితే ఇక్కడ మీరు అప్పు చేసి బంగారం కొనటం వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే అప్పు కూడా అలాగే అక్షయమై మనల్ని వెంటాడుతుంది కనుక. కనుక ఏదైనప్పటికీ కూడా బంగారం కొనటం అనేది తప్పనిసరి కాదు అనేది గుర్తుంచుకోండి. ఈరోజు ఏదైనప్పటికీ కూడా మన ఇంటికి ఏదైతే ఒక ఉపయోగం అనుకుంటామో, మనకి ఏదైతే ఇది కొంతవరకు మనకి ప్రయోజనం అనుకుంటామో అలాంటిది ఏది కొని దాచుకున్నప్పటికీ కూడా అది ఖచ్చితంగా అక్షయం అవుతుంది. మనకి ఎంతో కొంత అది పది రోజులు మన్నే వస్తువు మరికొన్ని ఎక్కువ రోజులు మన్నే విధానంలో కూడా అది మనకి ఉపయోగపడటం అనేది జరుగుతుంది. కనుక వేలం వెర్రిగా మనకి లేని స్తోమతని కల్పించుకుని బంగారం కోసం పరుగులు తీసుకోవాల్సిన అవసరమైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు. ఇంటిని ఉన్నంతలో మనకున్న సౌఖ్యాన్ని దాన్నే మనం బంగారంగా మార్చుకోవటం అనేది అవసరం. కనుక ఈరోజు మనం చెప్పబోయే రెమెడీ ఏదైతే ఉంటుందో అది మీకు ఇంట్లో ఎంతో కొంత ఆర్థిక సంపదల్ని సుస్థిరం చేయడానికి, తర్వాత మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ప్రధానంగా ప్రతి ఈ కలియుగంలో చాలామందికి ఉండే ఇబ్బంది ఏంటంటే కనుక ఈ ధనం అనేది సంపాదన అనేది నిలకడగా లేకపోతూ ఉండటం, ఎంత సంపాదన వచ్చినప్పటికీ కూడా అది సరిపోకపోవటం, ఎప్పటికప్పుడు నెల వచ్చిందంటే మళ్ళీ మన జీతం వచ్చిన రెండు మూడు రోజులకే మళ్ళీ అప్పుల కోసం పరిగెత్తవలసిన పరిస్థితి రావుతూ ఉండడం, ఇలా ప్రతి ఒక్కళ్ళు చాలామంది వారి వారి జీవితాల్లో తరచూ అనుభవంలోకి వస్తున్న విశేషమే.
కనుక ఇందులో చాలామందికి మినహాయింపు ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా సీత కష్టం సీతది అన్నట్టుగా ఎవరికి ఉండవలసిన కష్టం వారికైతే ఆర్థిక పరంగా ఉంటూనే ఉన్నాయి. బాగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఎవరికైనా అప్పులు ఇస్తే అవి తిరిగి రాలేకపోవటం, తర్వాత మరి సంపాదన పెరిగినప్పటికీ కూడా ఇంట్లో తరచూ ఎవరో ఒకరికి అనారోగ్యాలు వస్తూ ఉండటం, అంటే ఈ సంపాదన అనేది మనకి ఆనందకరమైన పరిస్థితుల్లో వెళ్ళలేకపోవటం. కనుక ఆ రకంగా మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కొంత ఇబ్బంది పడుతూ ఉండటం అనేది కూడా జరుగుతుంది. కనుక ఈ అక్షయ తృతీయ నాడు ఏదైతే ఉంటుందో, ఈ మనం చెప్పబోయే రెమెడీ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ నేను ఏదైతే ఒక చిన్న మంత్రం చెప్తానో, ఒక చిన్న క్రియ చెప్తానో దాన్ని ఆచరించడం వల్ల ఎంతో కొంత సంపదలు వృద్ధి చెందటం అనేది జరుగుతుంది. కనుక బంగారం కొనుక్కోలేని వాళ్ళందరికీ కూడా ఇది ఒక బంగారం లాంటి దోష పరిహారం అనుకోండి. దీన్ని మీరు ఆచరించినట్టయితే తప్పకుండా మీ ఇంట్లో ఇటు అన్న కరువు లేకుండా ఉండటం అనేది ఒకటి, వచ్చిన సంపాదన అనేది కొంత మనకి పాడవకుండా మనకి వృద్ధి చెందటం అనేది ఒకటి. ఈ రెండు రకాలుగా కూడా అది మనకి మేలు చేయటం అనేది అయితే ఉంటుంది. కనుక ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ ఏదైతే ఉంటుందో దీనికి చాలా తేలికైనది ఏంటంటే కనుక ఒక చిన్న ఆకుపస్త ఆకుపచ్చ వస్త్రం అనేది ఉండాలి, ఆకుపచ్చ రంగులోది. ఈ ఆకుపచ్చ రంగు వస్త్రంలో ఒక తొమ్మిది రూపాయి నాణాలు అనేది పెట్టుకోవాలి. అయితే ఈ తొమ్మిది రూపాయి నాణాలు కూడా ఇంచుమించు ఒకే కోవకి, అంటే మనము కొద్దిగా కొత్తవి స్టీల్ లాగా ఉండేవి అలా పెట్టుకోవటం అనేది ఒకటి, లేదా పాతవి సత్తు మోడల్లో ఉండేవి ఒకటి. ఏవైనప్పటికీ కూడా అది యూనివర్సల్గా, అంటే కొన్ని అవి కొన్ని ఇవి కాకుండా ఉంటే తొమ్మిది కొత్తవి ఉండటం, లేదా ఉంటే తొమ్మిది పాతవి ఉండటం, ఇదొక్కటే మనం కొద్దిగా జాగ్రత్త పడాల్సిన అంశం. అలాగే రూపాయి కా రూపాయి నాణాలు లేవనుకుంటే ఐదు రూపాయల నాణాలు ఏదైనప్పటికీ కూడా ఇక్కడ నాణ్యము అనేది ఇంపార్టెంట్. సో ఆ తొమ్మిది రూపాయి నాణాలు ఉండొచ్చు, తొమ్మిది ఐదు రూపాయల నాణాలు ఉండొచ్చు, తొమ్మిది పది రూపాయల నాణాలు ఉండొచ్చు, అది మీ ఇష్టం. కనుక కానీ ఉండేవి ఏంటంటే అవి ఇంచుమించుగా ఒకే మెటీరియల్కి సంబంధించినవి అయి ఉంటే కనుక మీకు చాలా తేలిగ్గా అది రెమెడీ పనిచేయడానికైతే ఉంటుంది. ఆ రకంగా ఒక తొమ్మిది నాణాలు తీసుకోవటం అనేది, తర్వాత తొమ్మిది లవంగాలు తీసుకోవటం అనేది, లేదా యాలకులు, లవంగాలైనా పనికొస్తాయి, యాలకులైనా పనికొస్తాయి, కానీ సంఖ్య మాత్రం తొమ్మిది ఉండాలి. తర్వాత కొద్దిగా బియ్యం గింజలు, అంటే జస్ట్ ఇలా చిటికెడు బియ్యం గింజలు, ఈ మూడు కలిపి ఏదైనా సరే ఒక ఇందాక చెప్పుకున్నట్టుగా మనం ఆకుపచ్చ వస్త్రంలో కట్టేసి ఈరోజు మరి లక్ష్మీదేవి దగ్గర పెట్టి ఓం అక్షర కుబేరాయ నమః, ఓం అక్షయ కుబేరాయ నమః, ఓం అక్షయ కుబేరాయ నమః, ఓం అక్షయ కుబేరాయ నమః, ఈ రకంగా మీరు నూట ఎనిమిది సార్లు చదవాల్సి ఉంటుంది. ఈ నూట ఎనిమిది సార్లు తర్వాత చదివేయటం అయిపోయాక లక్ష్మీదేవికి అన్నపరవాన్నం కానీ కలకండ కానీ నివేదన చేయండి.
ఈ ఒక్కరోజు చేస్తే చాలు. ఈ ఒక్కరోజు చేసిన తర్వాత ఏదైతే మనం ఈ ఆకుపచ్చ వస్త్రం అనేది ఉందో, ఇందాక మనం చేసింది ఏదైతే తొమ్మిది నాణాలది ఉందో అది మీరు ఈ బుధవారం చేస్తారు కదా, ఈ బుధవారం గురువారము ఉంచేసి పూర్తిగా శుక్రవారం నాడు మీరు డబ్బు ఎక్కువగా ఎక్కడ పెడతారో అక్కడ పెట్టండి. మీకు అలా ప్రత్యేకంగా ఏమీ లేకపోతే ఆ లక్ష్మీదేవి పటం దగ్గరే అలా ఉంచేసేయండి. దాన్ని ఏదైనా సరే కొద్దిగా దుమ్ము ధూళి పడితే కనుక వాటిని మళ్ళీ శుభ్రం చేసుకోవటము, లేదా మళ్ళీ వస్త్రం మార్చి మళ్ళీ తిరిగి ఇలాగే పెట్టడము, ఈ రకంగా మీరు జాగ్రత్త తీసుకున్నట్టయితే తప్పకుండా మనకి బంగారమే కొనుక్కోక్కర్లేదు. బంగారం కొనగలిగే స్తోమతనివ్వడానికి ఈ రకంగా ఈ యొక్క దోష పరిహారం మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఏదైతే మనకి ఇప్పుడు ఈరోజు మనం చేసింది ఏదైతే ఉందో ఈ మంత్రం అక్షయ కుబేరాయ నమః, అక్షయ కుబేరాయ నమః అనేది మీరు నిత్యం ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకున్నా కూడా తప్పకుండా మీకున్న ఆర్థిక